ఆంటీ గారు, సారీ అత్తమ్మ గారు.
అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వెసయ్య మందిరో.
అత్తమ్మ గారు మిమ్మల్ని ఎప్పటి నుంచో డౌట్ అడుగుదాం అనుకుంటున్నా.
నువ్వు అలా కొడుకరా బాబు.
కులుకుడు అంటే అది నాకు సిగ్గు అవుతుంది. అంటే మా మమ్మీ దగ్గరకు వచ్చి పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అడుగు అడుగు ఊకే తమ ఖరాబ్ చేసి అట్లా తొందర పడదని చెప్తా పెళ్లి గురించి.
మనసున మొలకే మొలిచెలే అది కరువై తలనే దాటెలే.
ఇంకా అంత వయసు రాలేదు వీళ్ళిద్దరికి.
వయసా?
వయసు రాలే ఇంకా.
నాకు రాలే, ఈమెకు వచ్చింది.
పెళ్లి గురించి మీకు ఎందుకు?
పెళ్లి వయసు రాలే వీళ్ళిద్దరికి.
పోతే ఆంటీకి కోపం, బిగుసుకుపోతే బ్యూటీకి కోపం, ఎరుక్కపోయిందే ఈ పోరడు మిషన్ల చెరుకైందే.
నేను అడిగినా.
మీరు పెళ్లి చేసుకుంటే నేను చేసుకుంటా కదా అన్న.
నువ్వు ఫిక్స్ అయిపోయినావా? నువ్వు ఫిక్స్ అయిపోయినావా?
నువ్వు చేసుకో, మేము చేస్తాం.
చిల్లన్న ఫిక్స్ అయిపోయినావా?
చూసినోళ్ళు మన్ను బడా చూడ సక్కగుంది వదిన.
అంటే ఇప్పుడు సుమిత్ రాలేదు అంటే మీ ఇద్దరు తొందరగా చేసేస్తా, తను చిల్లను చేసేసుకున్నా.
కరెక్ట్.
అమ్మ దీని తస్తదీయ అత్త కాదురో, లేత లేడి బుల్లలాగా దూకుతోంది రో.
నైట్ కళ్ళలోకి వచ్చిన చిల్లన
నిజమా ఈ కళ అనిపించేంతలా మనసే గువ్వలాగా.
కొట్ట.
సోడకే మత్తెక్తాందే ఈడుకే.
ఫైర్ గర్ల్స్ కి సపోర్ట్ చేయండి తప్పకుండా.
మేము కూడా ఫైర్ గర్లే.
మేము కూడా ఫైర్.
మమ్మీ కూడా
ఫైర్ ఫైరే
ఫైర్ ఫైరే తగ్గేదే లేదు.
తగ్గే.
ఇదిగో చూడు ఎంత ఉందో. ఇది పెద్దగా.
ఓమ్మో.
ఇలా చూడు.
What guys, welcome to your channel
Mr Ajay official.
Right guys, and welcome to the video. So guys, ఈరోజు వీడియో మాత్రం చాలా క్రేజీగా ఉండబోతుంది. ఎందుకంటే చాలా మంది సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీ మెంబర్స్ డిమాండ్ చేసిన వీడియో. సో వీడియో ఏంటంటే లైక్ ఏంది స్టెప్,
న్యూ స్టెప్.
సో సుమిచలమ్మా నువ్వు చెప్తాను.
చెప్పనా?
ఇప్పుడు మనం pandu వాళ్ళ మమ్మీ దగ్గర, సారీ, పంది అని వచ్చింది, పంది Okay.
అట్లా అట్లా మనసులో మాట చెప్పొద్దు.
సారీ pandu బంగారం, I love you. So ఎప్పటి నుంచో లైక్ pandu వాళ్ళ మమ్మీతో మాట్లాడడానికి కొంచెం భయం అవుతుంది, నీకు కూడా తెలుసు ఎందుకు. సో ఇప్పుడు నేను అడుగుతా, నువ్వు కూడా నాకు కొంచెం హెల్ప్ చేయి. సో ఇప్పుడు నేను pandu వాళ్ళ మమ్మీ దగ్గర వెళ్ళి, ఆంటీ గారు మాకు కూడా ఏజ్ వచ్చింది కదా,
మల్లె రాజా మత్తు మందు ఏదో సల్లినావు, మల్లె రాజా మస్తు గమ్మతేదో చేసి.
panduని పెళ్లి చేసుకుంటా అంట. మీ మమ్మీ సీరియస్ అవుతా? మీ మమ్మీ సీరియస్ అయితే అంటే ఇప్పుడే వీడియో ఆపేసా.
అవుతుంది, ఆపేసి.
మన తిట్లు కామనే చిన్నప్పటి నుంచి తిట్లు.
ఈ చోటు నుంచి నాలా ఈ చోటుకి వదిలేయాలా?
సో నాకు సుమిచలమ్మ సపోర్ట్ చేస్తా, నువ్వు సపోర్ట్ చేయ, ఎందుకంటే నాకు తెలుసు, ఎందుకంటే నువ్వు సిగ్గుపడుతూనే ఉంటావు కాబట్టి. సరే ఏమేమి అడగాలి నీ మనసులో ఏమైనా డౌట్లు ఉంటాయి మీ మమ్మీని ఏమేమి అడగాలి చెప్పు, క్లియర్ అడుగుతా.
ఆంటీ pandu అంత అందంగా ఉంటుంది కదా, తను నాకెందుకే దొరికింది?
దోమ దోమ పోయింది నోట్లో. చెప్పు.
పండుకి అంత అందం ఏడికెళ్ళి వచ్చిందా ఆంటీ? అంటే పండు పుట్టుకతోనే అంత అందంగా ఉందా,
అమ్మ మళ్ళీ దోమ పోయింది. అబ్బా
నోరు బంద్ చేసుకో అన్న.
లేకపోతే నేను లవ్ చేసిన తర్వాత అట్లుందా?
సారీ.
Thank you aunty, Pandu నా లైఫ్లో మీరు ఇచ్చారు. మీరు లేకపోతే పుండు ఏడికెళ్ళి.
అంత లేదు అట్లేదు మాడ, ఎందుకు వచ్చింది ఈ అమ్మాయి ఈ పంది పిల్ల? Sorry sorry, I love you. ఒకసారి కన్ను కొట్టి ఇట్లా.
ఏ జరుగురు, ఏం రాసిన
పాపం దాని చిల్లని గుర్తొస్తాను.
ఓకే
అయినా చాలా దాస్తుంది, లైట్ తీసుకోతావు, నేను మాట్లాడదాంతో.
ఒక నిమిషం పక్క పో. నైట్ కళ్ళలోకి వచ్చిన చిల్లానా
నిజమా ఈ కళ అనిపించేంతలా మనసే గువ్వలాగాలు.
ఎవరిని ఎందుకన్నా మంది మాట్లాడదాం.
పొద్దుగాల డిస్కషన్ చేసి చిల్లొచ్చి నన్ను బీచ్ గోవా బీచ్ తీసుకుపోయి గోవా బీచ్ హగ్ చేసుకున్నాడన్నా.
ఇది మస్తు దాస్తుంది బేబీ. బేబీ ఇది నా దగ్గర మస్తు దాస్తుంది.
ఏం దాసలే పట్టే
ఏం దాచినవి?
చిల్లన్నగా అది ఇది నాకు చెప్పలే. నేను ఇంటికి వచ్చినాక వీడియోలు కొట్టుకుర్రు మీరు. అంటే నేను ముక్కనా?
సరే సరే మా అత్తగారిని పిలుపో.
కాదు, నువ్వు ముక్క కాదు నువ్వు.
కాయస్ నేను ఎక్కువ పండు వాళ్ళ మమ్మీని ఆంటీ ఆంటీ అంట, ఈరోజు అత్తగారు అంట.
ఇవాళ అజ్జన్నది పగులుతుంది చూడాలి అమ్మ చేతిలో.
చూడండి ఎట్లుంటుంది ఆ రియాక్షన్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం మనం.
సో జాగ్రత్త, గుండె వాళ్ళ కొట్టారు.
ఇక్కడికి రాని, బయటికి రాని. నువ్వు ఏం మాట్లాడుతావు నువ్వైతే?
నేను చెప్తాను, సపోర్ట్ చేస్తా అన్న, చేసేయండి అన్న, చేసేయండి అంటే పెళ్ళి ఇంకెన్ని రోజులు ఇట్లా
సపోర్ట్ చేయి. నేను సిగ్గుపడితే ఇట్లా.
అన్న.
యా
వాళ్ళ అమ్మ పారిపోతుంది,
ఓకే. ఎవరో ఏ పిల్ల
పిల్లనా ఆడికెళ్ళి వస్తుంది.
ఏ పిల్ల ఆలోచిస్తున్నా నా గురించి?
ఆహా వస్తుంది ఇప్పుడు లోపల నుంచి.
సో ఎవరైతే నన్ను డేట్ చేయాలనుకుంటున్నారో దయచేసి నా ఇన్స్టాగ్రామ్లో హాయ్ పెట్టండి. Definitely will meet date. చాలా బాగుంటాయి డేటింగ్.
మెసేజ్ చేసి పూకలుగుతుంది.
It's aunty గారు, సారీ అత్తమ్మ గారు.
అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వెసయ్య మందిరో.
అత్తమ్మ గారు ఇంకా పెళ్ళి అవ్వలేదుగా, పెళ్ళి అయ్యాక అత్తమ్మ.
ఎవరికి పెళ్ళి అయితేనే అత్తమ్మ గారు పిలవాలా, పెళ్ళి కాకముందు పిలవద్దా?
పెళ్ళి కాకముందు ఎలా అత్తమ్మ అంటారు, పెళ్ళి అయ్యాకే అత్తమ్మ అనాలి.
కానీ నిజంగా అత్తమ్మ గారు సరే నాకు ఏదో ప్రేమ వస్తుంది కానీ ఇప్పుడు ఆంటీ గారు అన్న అత్తమ్మ గారు అన్న ఒకటే కదా.
మేమో నాకంటే హైట్,
ఏం కాదు అలా ఏం లేదు.
కానీ పండు కన్నా మీరే బాగుంటారు ఆంటీ గారు. ఎందుకట్లా నాకు అర్థం కాదు.
మేమో నాకంటే హైట్ ఎక్కువ ఉంది.
హైటా?
హైట్ తక్కువ ఉంది. హైట్ తక్కువ.
గాయస్ నిజం చెప్పండి, లైక్ పండు వాళ్ళ మమ్మీలాగా ఉందా, లేకపోతే పండు వాళ్ళ చెల్లిలాగా ఉందా, పండు వాళ్ళ అక్కలాగా ఉందా? క్లారిటీ ఒకసారి నాకు.
పండు కూతురులా ఉంటది.
ఎలా ఉన్నా పర్లేదు,
ఒకసారి కామెంట్
పండు కూతురులాగా,
కూతురు అనుకున్నా పర్లేదు, అక్క అనుకున్నా పర్లేదు, చెల్లి
చేయండి.
నువ్వు కూతురులా ఉండలేను, పంది పిల్లలా ఉంటావు.
అనుకున్నా పర్లేదు.
అత్తమ్మ గారు మిమ్మల్ని ఎప్పటి నుంచో డౌట్ అడుగుదాం అనుకుంటున్నా.
ఏంటది?
నువ్వు అలా కొడుకరా బాబు మా అమ్మ.
కులుకుడు అంటే అది నాకు సిగ్గు అవుతుంది. అంటే
ఎలా కూర్చో కూర్చో
వద్దులే,
మనకి జీవన గట్టిగా అడిగాను.
కూర్చొని మాట్లాడు. కూర్చో కూర్చో కూర్చో.
వద్దు వద్దు, నేను నాకు బాగానే ఉంది. అయితే పండు నన్ను లవ్ చేస్తుంది, నేను పండుని లవ్ చేస్తున్నా.
వాళ్ళు చెప్పారు నేను చేసినాను,
ఏ జోక్ చూడండి ఆంటీ గారు, ఇంత ఇప్పుడు జోక్ దూకాల
జోక్ చేస్తాను.
ఆంటీ గారు కాదు, అందుకే ముందే
దూ.
ట్రోల్ వచ్చేస్తుంది.
అత్తమ్మ అనొద్దన్నా నేను.
అయ్యో బాబు బరాబర్ నేనే.
మళ్ళీ అత్తమ్మ అంటారు, సాసుమా అంటారు.
సాసుమా సాసుమాజీ దీవెన చేతోజీ.
అట్లా పిలు, అలా పిలు.
మై చెల్లి అయితే అత్తగారు this girl waiting, I'm not waiting.
English రాదు.
ఓకే నేను ఆగుతున్నా కానీ ఈమె ఆగుతలేదు.
మాట్లాడు పర్లా, అర్థమైంది.
She no English butler.
So ఇక్కడ ఏంటంటే pandu ఊకే దమా ఖరాబ్ చేస్తుంది.
ఏం చేస్తుంది?
నేను చేసిన
మా మమ్మీ దగ్గరకు వచ్చి పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అడుగు అడుగు అని ఊకే దమా ఖరాబ్ చేసి అట్లా తొందర పడదని చెప్తా పెళ్లి గురించి.
మనసున మొలకే మొలిచెలే, అది కరువై తలనే దాటెలే.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు? చెప్పించుకొని కొడతా మా అమ్మదానా.
అబద్ధం ఆడక, నిజం చెప్పు చెల్లి, నువ్వు నాకు సాక్ష్యం చెప్పు.
ఏ అన్న చాలా సార్లు
ఎలుక్కి పిల్లి సాక్షి అమ్మ, నాకు సంబంధం లేదు.
సరే
అడిగినావా లేదా?
చాలా సార్లు అన్నవే పెళ్లి
సరే
ఏమన్నా?
చేసుకుందామా, దమా ఖరాబ్ చేస్తావు.
సరేలే నేను అన్నా, ఇప్పుడు అడుగు మా అమ్మని మరి.
సరే, ఏమైంది ఇప్పుడు అంటే?
అదే షాది గారు ఓ జాతా క్యా ఇత్త లేటు.
పెళ్లి చేయడం ఇంకా చాలా టైం ఉందమ్మా మీ ఇద్దరికి.
ఎవరికి
ఇంకేం టైం ఆంటీ, చేసేయండి పెళ్ళి అయిపోతుంది.
టైం ఏంటి? ఆ పిల్ల నెలకి ఇన్స్టాగ్రామ్ నుంచి బాగానే ఇస్తుంది.
చేస్తాం చేస్తాం, ఇంకా చాలా టైం ఉంది పెళ్లి చేయడానికి.
నువ్వేంట్రా
ఇంకా అంత వయసు రాలేదు వీళ్ళిద్దరికి, పెళ్లి వయసు రాలే ఇంకా.
వయసా? నాకు రాలే, ఈమెకు వచ్చింది.
పెళ్లి గురించి మీకెందుకు?
ప్రస్తుతానికి పెళ్లి వయసు రాలే వీళ్ళిద్దరికి
పోతే ఆంటీకి కోపం, బిగుసుకుపోతే బ్యూటీకి కోపం, ఎరుక్కపోయిందే ఈ పోరడు మిషన్ల చెరుకైందే.
పెళ్లి గురించి మీకెందుకు?
ఇంకా వయసు ఎందుకు అంటే అయిపోయింది ఆల్రెడీ, చాలా అయిపోయింది.
పేరెంట్స్ చూసుకుంటారు పెళ్లి గురించి.
అంతే.
పెళ్లి చేసేసేయండి అయిపోయింది.
పేరెంట్స్ ఎప్పుడు చేస్తే అప్పుడే చేసుకుంటారు. అది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా పేరెంట్స్ చెప్పినట్టే చేసుకోవాలి.
ఇప్పుడు మాది లవ్ మ్యారేజ్, లవ్ మ్యారేజ్
ఏ మ్యారేజ్ అయినా, లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అయినా, ఏ మ్యారేజ్ అయినా సరే పెద్దలు చెప్పాక చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది.
ఏమే కాదా అంటే మీ ముంగులు ఇప్పుడు తలూపుతుంది కదా, మళ్ళీ నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు దిమాగ్ ఖరాబ్ చేస్తుంది.
నువ్వు ఎందుకు చేస్తావు అమ్మ
అప్పుడు
షాదీ కారు
చేసినప్పుడు?
నువ్వు లవ్ చేసావు కాబట్టి తప్పదు.
షాదీ కారు
ఆవిడ చేసినా నువ్వు ఆవిడ చేసినా ఎవరిద్దరిలో ఎవరు చేసినా మీరే అడ్జస్ట్ అవ్వాలి.
సుమిత్ర ఎందుకు మా అంత చచ్చిపోతుంది నాకు అర్థమైతలేదు.
చెప్.
సుమిత్రానా? ఏం సుమిత్ర సంగతి ఏంటి?
సుమిత్ర కూడా తెలియా?
ఏం సుమిత్ర సంగతి
అన్న అన్న మీది అయిపోగొట్టరు కదా.
సుమిత్ర కూడా లవ్ ఉంది, పెద్ద లవ్.
తెలుసు తెలుసు నాకు, చూస్తున్నా కొంచెం కొంచెం
చెప్పినా అమ్మ
అరే
సుమిత్ర కూడా స్టోరీలు.
నేను ఇక్కడికి వచ్చినాకే చేస్తుంది మాది, నాకు దాస్తున్నది.
అరే
అంటే ఇప్పుడు సుమిత్ర రాలేదంటే మీ ఇద్దరు తొందరగా చేసేస్తా, తను చిల్లను చేసేసుకుందాం ప్లానా?
నేనైతే ప్రతిదీ చెప్తా.
కరెక్ట్
అమ్మ దీని తస్తదీయ అత్త కాదురో, లేత లేడి బుల్లలాగా దూకుతోంది రో.
మా అమ్మ కూడా చిల్లన్న
కరెక్ట్. అదే ఏమో సాసుజియా, ఏందో సాసుజియా,
నాకు అర్థమైపోయింది, అందుకే నెడుతుంది.
ససుమా
ససుమా కరెక్ట్. ససుమా బహుత్ బోల్ రే బహుత్ కరెక్టే.
బోత్ కరెక్ట్ బోల్ రే.
కాదురా, మా అమ్మ కూడా చిల్లన్నంట, మా అమ్మ కూడా చిల్లన్నంట.
చిల్లన్న అంటే మా పెద్ద కొడుకు ఉంది కదా లెక్క.
పెద్ద కొడుకు
ఇలా చేసేయండి అంటే ఫస్ట్ పెళ్ళి
చిల్లన్న పెద్ద కొడుకు కిందే.
అల్లుడు, చిన్నల్లుడు, పెద్ద అల్లుడు, చిన్నల్లుడు,
చేద్దాం చేద్దాం చేద్దాం.
పెద్ద మా ఇంటికి పెద్దల్లుడు, మీ ఇంటికి చిన్న గోడలు.
పెద్ద. పెళ్ళైనప్పుడు పెళ్ళే చిన్న కోడలు పెద్ద కోడలు
ఫస్ట్ చిల్లన్న నువ్వు గొడవ పడకుండా ఉండండి, అప్పుడు చేద్దాం.
ఊకే గొడవ పడుతుంది. అంటే గొడవ కాదు, వీళ్ళు మధ్య అసలు వీళ్ళ మధ్య ప్రేమ అర్థం కాదు. ఈమె వెనకాల పడుతుంది, ఆయన ఏమో ఫ్రెండ్ అంటాడు, మళ్ళీ ప్రేమిస్తాడు.
నేను లైట్ రా, నేను సరిగా చెప్తలే ఆ పిల్ల నాకు.
అదే మీరు కూడా ఎలా గొడవ చేస్తారో వాళ్ళు కూడా అంతే.
ఏ మేము గొడవ పడం, కొట్లాడతాం మేము.
మేము లవ్ చేసుకున్నాం అని చెప్పినాము, మేము గొడవ ఆడుకుంటామా?
మీరు గొడవలు ఆడుకుంటారు, అనుకుంటారు.
మంచి ఉంటాం కదా బేబీ.
ఆంటీ గారు ఊకే నన్ను ఏడిపిస్తుంది ఆంటీ గారు,
కొడతాది ఊకే.
సరే నువ్వు విజయవాడ ఎందుకు వచ్చినావు?
నన్ను పెళ్ళి చేసుకోని అది అడిగి అడగమన్నది, అందుకని వచ్చినది పెళ్ళి.
మా ఇష్టం రా పెళ్ళి
ఆడు విజయవాడకు హలీం తిన్నీకి వచ్చినాడు,
ఓడు హలీం
హలీం తిన్నుకు వచ్చినాడు.
అంత లేదు.
తినాలంటే విజయవాడనా? పిస్తా హౌస్ లేదా హైదరాబాద్ కా షేర్ పిస్తా హౌస్.
అబ్బా, ఎక్కడ హలీం తిన్నా విజయవాడ పంజా సెంటర్ హలీం ఏది వేరుంటది.
వేరే ఉంటది.
బ్రాండా
రేర్ ఉంటది బ్రాండ్. మా ఇట్లా మా
తగ్గేదే లేదు అసలు, తగ్గేదే లేదు అసలు.
వద్దు బ్రో.
కాదు మరి పెళ్లి రోజు హలీం ఉంటుందా మాకు? అంటే
పెళ్లి రోజు హలీం అసలు ఏముంటాయో ఏ ఉంటాయి
అంటే మా ఇద్దరు పెళ్లి రోజు హలీం
నేను చేపిస్తాదిలే మా అమ్మ.
అలాగే చేపిస్తా.
మంచిగా బాషాబాయ్ హలీమా?
అందుకని అంటున్నా అంటే జల్దీ పెళ్లి చేసాను, మేము కూడా హలీం తింటాం.
బషీబాయ్ అలి
ఏ ఒక్క నిమిషం ఆగు.
విజయవాడ విజయవాడ పంజా సెంటర్ హలీం అంతే ఫిక్స్.
పంజా సెంటర్ హలీం ఫిక్స్.
ఫిక్స్ పేరే పంజా సెంటర్ హలీం.
అన్నా
గాయస్ పండుకి నాకు పెళ్ళి ఒకవేళ అయితే అవుతుంది, అయితే కదా, అయితే అవుతుంది అవుతుంది. అప్పుడు చికెన్ హలీం మన సబ్స్క్రైబర్ అందరికి, నా సబ్స్క్రైబర్ కన్నా ఎక్కువ మంది రావాలి
సరే కానీ మీ సబ్స్క్రైబర్స్ ఎంత ఫైర్ గర్ల్స్ కి సపోర్ట్ చేస్తున్నారా లేదా?
చేస్తున్నారు. ఫస్ట్ ఆంటీ గారు ఒకసారి మాకు ఫైర్ గర్ల్స్ కూడా సపోర్ట్ చేయమని ఒకసారి మీ నోటితో ప్రేమతో అంటే అయిపోతుంది. ఫైర్ గర్ల్స్కి సపోర్ట్ చేయండి అనండి.
ఫైర్ గర్ల్స్కి సపోర్ట్ చేయండి తప్పకుండా.
గోల్
మేము కూడా ఫైర్ గర్లే,
మేము కూడా ఫైర్ గర్లే,
మమ్మీ కూడా ఫైర్.
ఫైర్ ఫైరే
ఫైర్ ఫైరే, తగ్గేదే లేదు ఎక్కడ.
తగ్గే.
సరే సరే వీళ్ళకి ఒకటి చూపిస్తా.
నాకేం చూపిస్తావు?
అంటే నీది అడగడం అయిపోయిందా?
డైసీ డైసీ
కానీ కొంచెం
అమ్మా ఏంటి క్లారిటీ వాడికి?
క్లారిటీ కావాలి.
ఏం క్లారిటీ కావాలి?
పెళ్ళి చేస్తారా లేదా?
తొందరగా చేసేనండి పెళ్లి, నేను
చేస్తాం చేస్తాం చేస్తాం.
ఇప్పుడు పెళ్లి చేసుకొని ఏం చేస్తావురా?
ముందు ajju పెళ్లి కానీ నీ పెళ్లి చేసేయాలి ముందు.
నా పెళ్ళ?
నీ పెళ్లి కాదురా, వాడి పెళ్లి, దాని పెళ్లి.
దాని పెళ్లి, నీ పెళ్లి కన్నా సుమిత్ర పెళ్లి చేసేయాలి ముందు.
కానీ నిజం చెప్పాలా అండి, pandu కన్నా సుమ్మే దమక రబ్ చేసి ఎప్పుడు పెళ్లి చేసుకుంటావా నేను అడిగినా.
మరి మీరు పెళ్లి చేసుకుంటే నేను చేసుకుంటా కదన్నా. ఇప్పుడు అన్న
నువ్వు ఫిక్స్ అయిపోయినావా?
నువ్వు చేసుకో, నీకు
ఫిక్స్
నువ్వు ఫిక్స్ అయిపోయినావా?
చేస్తా, నువ్వు చేసుకో, మేము చేస్తాం.
చిల్లన్న ఫిక్స్ అయిపోయినావా?
ఫిక్స్ అయిపోయింది,
చూసినోళ్ళు మన్ను బడా చూడ సక్కగుంది వదిన.
ఫిక్స్ అయిపోయింది.
ఒక్కసారి చిల్లన్న అలా అలా మమ్మీకి.
ఏ అన్నా అలా మమ్మీకి చెప్పాలా?
అరే ముందే చెప్పుంటే మనం వాళ్ళ మమ్మీ మా ఇంటికి వచ్చారు చక్కగా తాంబూలాలు తీసుకునే వాళ్ళం
అవునే
మాట్లాడేసేవాళ్ళు కదా
కదనే.
అవునవును మా
శుభ్రంగా.
ఇప్పుడు అన్నని కాదు చెల్లెట్లే చేసుకుంటది.
ఏం కాదు, ముందు చెల్లె చేసుకోవాలి.
ఏ ఇక చెల్లి అన్నలు ఏముంది, మీరు చేసుకోండి, మేము ఎప్పుడైనా చేసుకుంటాం, మా
వద్దు అన్న,
అన్న
గాలి బతుకులు.
అట్లా కాదు, అన్నయ్య చేసుకున్నాకనే చెల్లె చేసుకుంటది.
చేసుకునేదాకా చెల్లి ఉండదు, చెల్లి చేసుకునేదాకా అన్న ఉండడు.
కానీ ఫిక్స్ అయిపోయినావు
అదంతా వద్దు, ముందు శంకర్ గారు చేయండి.
అరే ఇది ఆశ్చర్యం, శంకర్ కూడా ఆగుతలేడు అసలు.
తన కంట్లో తనే పొడుచుకుంటుంది.
నా కళ్ళలో నేను గుచ్చుకున్నా, అంత గుర్తొస్తున్నా.
చూసినావు, అంత గుడ్డిదాని అయినా ప్రేమలో మునిగి అంత గుడ్డిది అయిపోయింది.
అదే
గుడ్డి
సరే అయిపోయింది అడిగింది.
అండ్ ఓకే అండి. సో ఒక్కసారి నా కోసం ajju వెడ్స్ pandu అనండి.
ajju వేస్ pandu,
Ajju waste Pandu best అంటుంది అమ్మ. ajju waste pandu best అంటుంది.
అంటే అట్లా అనొద్దు అంటే
ajju pandu అందరూ బెస్టే, అందరూ లక్కీయే,
అందరు బెస్టే.
నువ్వు ఇటు రా నాన్న.
ఇప్పుడు
మేము అందరం
అందరు బాగా చేయాలి
పెళ్ళి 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 విజయవాడలో అయితే హైదరాబాద్లో అయితే
బెస్టే, మేము అందరం
పెళ్ళి.
విజయవాడలో.
అప్పుడు ఆలోచిద్దాం.
అప్పుడు అంటే ఆలోచించుడు అంటే నాకు ఏదో డౌట్ కొడుతుంది, నాకు తెలిసి వద్దులే లైట్ తీసుకో బేబీ. ఏంది
ఫైర్ గర్ల్స్ కి గివ్ అవే
గివ్ అవే ఇస్తున్నావా? ఎందుకు గివ్ అవే
అంటే పిల్లలు చాలా మంది నాకు ఆగమా ఒకటి చూపిద్దాం ఫస్ట్
ఇంకోటి ఉంది కదా, ఇంకోటి ఉంది కదా, తీసుకో అక్కడ ఇంకోటి.
అంటే మీకు ఎంతమంది కొడుకులు కూతురు చెప్పండి ఒకసారి.
నాకా నా కూతుర్లు 11 మంది, కొడుకులు
పిల్లలతో
పిల్లులు ఒక్కసారి నా కోసం దయచేసి ప్రేమతో పిల్లి పేర్లు చెప్పరా.
4.
అదే మీ కూతుర్లు కొడుకులు.
పిల్లి పేరు నాన్న సోను, ధోని,
నేను చెప్తాలే. సోను, మిన్ను, డోని, రూబీ, బ్రౌనీ, చోటు, మోటు, సోను, మోను.
ఇన్ని పేర్లు ఉన్నాయి.
ఇంకా అయిపోలే, అయిపోయిందా?
ఈ చిన్న చిన్న ఇప్పుడే పుట్టినాయి అవి.
అవి ఇంకా
ఎవరికైతే ఇది చాలా ఇష్టమో, చాలా మంది నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి ఫైర్ గర్ల్స్కి ఫైర్ గర్ల్స్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు అది స్క్రీన్ షాట్ సెండ్ చేస్తే జల్దీ నాది 10K అదే ఫైర్ గర్ల్స్ 10K అవ్వగానే మా ఇంట్లో చిన్న చిన్నవి ఉన్నాయి అవన్నీ గివ్ అవే
10K subscribers వస్తాయి
Give away.
ఇస్తా.
రెచ్చిపోదాం బ్రదర్, భార్య లేక మస్తుకుంది weather.
So give away. So ఎవరైతే లైక్ 10K subscribers help చేస్తూ ఫైర్ గర్ల్స్
ఆ గివ్ అవే కూడా వీడియో తీస్తా.
మా సోను ఒక్కసారి చూపిద్దాం.
సబ్స్క్రైబ్ చేస్తారో వాళ్ళందరూ స్క్రీన్ షాట్ పెట్టండి.
అరే ఆగరా సోను అంట, మా అమ్మకి ఇష్టం ఇది.
మా సోను చూపిద్దాం, మా చిన్న సోను.
వా సోను బంగారం, చిటి మా డైజీ బంగారం, మా ఏడు బంగారం.
ఓరి వద్దురా వాళ్ళకు వారైతుంది,
వీడేంటి గాలో ఎగిరిపోయేటట్టే ఉన్నాడు.
చాలా సున్నితం అవి. సో అది గాయస్, కావాలంటే ఫోటో తీసి పెట్టండి,
అన్నవేంది
అట్లనే ఉంటుంది.
అట్లుంటది మనతోని.
సరే ఓకే చూడదాలో.
బాగుంది. ఎప్పటి నుంచి పెంచుతున్నారు ఆంటీ గారు మీరు?
ఏమా ఒక 8 ఏళ్ళ నుంచి
8 ఏళ్ళ? 8 ఏళ్ళ నుంచి. మీరు 8 ఏళ్ళ నుంచి వీళ్ళని పెంచుకుంటూ వీళ్ళని పెంచుతున్నారంటే మీరు ఎంత గ్రేట్ ఆంటీ గారు.
8 పెంచాలి మరి, తప్పదు కదా,
కానీ వీళ్ళని వదిలే
అవి ఎంతమంది ఉన్నా ఒకటి కింద పోయినా మా అమ్మ ప్రాణం పోతుంది.
ఓర్పు అనేది ఉండాలి. పోతుంది.
ఒక చిన్నది పోయినా కిందకి వెళ్ళినా పొరపాటున కిందకి వెళ్ళినా
నాకు పిల్లలైనా వాళ్ళైనా ఒకటే.
పిల్లలైనా అలానే ఒకటే.
నువ్వున్నావు దేనికి పనికిరావు. డైసీని పట్టించుకో, నన్ను పట్టించుకో, ఓరియోని పట్టించుకో, వేస్ట్ ఫెలో.
నేను ఎవరిని పట్టించుకుంటానో వాళ్ళకి తెలుసు.
ఇగో నీ ముందు ఇట్లా ఇట్లా మాట్లాడుతుంది
ఎవరిని పట్టించుకుంటా అంటే
అరే ఇట్లా అయితే మా అమ్మ మొత్తం ఇంట్లో ఉన్న నెక్స్ట్ వీడియో ఎప్పుడైనా వ్లాగ్ కొట్టుకుందాం అని జల్ది ఎండింగ్ రూబీని తీసుకొస్తుంది వెళ్ళి.
ఏ ఏ ఏమేమి అది తీసుకురా ఆంటీ గారు.
చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, ఇంత ఇంత కూడా ఉన్నాయి, ఇంత ఇంత
మా మమ్మీ మంగళ కొడుతున్నావు, మా
సరే నువ్వు కొడితే పో, చిన్నది
ఇంత ఇంత ఉన్నాయి, ఇంత ఇంత తీసుకొస్తా.
మమ్మీ మంగళ కొడుతున్నావు నన్ను.
సరే
మా మమ్మీ ఏమనుకుంటుంది?
కొట్ట.
సోడకే మత్తెక్తాంతే ఈడుకే.
సో గైస్ ఎవరైతే నన్ను డేట్ చేయాలనుకుంటున్నారో,
వాళ్ళని చెప్తూ దింగుతా,
సో గైస్ ఎవరైతే నన్ను డేట్ చేయాలనుకుంటున్నారో దయచేసి నా ఇన్స్టాగ్రామ్ హాయ్ అని పెట్టండి. డేటింగ్ వెళ్ళిపోదాం.
వాళ్ళని చెప్పుతూ దింగితే ఉంటా.
సో గైస్ డేటింగ్ అనేది పబ్లో చేసుకోవచ్చు, మనం పార్క్లో చేసుకోవచ్చు,
పండు బ్రౌనీ
ఇదిగో ఇది చూడు ఎంత ఉందో, ఇది పెద్దగా గిల్ల చూడు,
ఎక్కడైనా చేసుకోవచ్చు. సో డేటింగ్ ఓమ్మో
Meow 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 meow.
సంవత్సరం బ్రౌనీ
సంవత్సరం.
అయితే నా అంత హైట్ ఉంటుంది రా, గట్టి కొడితే.
వీటిని పర్షియన్స్ క్యాట్ అంటారు.
It's
Persians cat,
Persians, Bengali
Bengal breed, it's a triple coat.
it's Bengal Persian
Persian.
ఇది బ్రౌనీ.
బౌని. ఓ
ఇది ఎక్కడ చచ్చిపోయిందా ఏంది?
ఏ
అంటే చిన్నగా ఉన్నాయి కదా, ఇదిగో తీసుకొచ్చింది.
ఇంకా చిన్నగా ఉన్నాయి.
ఓ వాడేంది?
రెండు రావాల్సింది, రెండు కలర్స్,
ఒక నిమిషం.
ఇది ఇంకా brown కూడా ఉంది.
brown white,
so మీకు ఇచ్చేవి ఇవే, గివ్ అవే ఏదైతే ఇస్తున్నానో గివే.
సో గైస్ ఒక నిమిషం, మేము కిస్ పెట్టు, కిస్ పెట్టు.
brown brown.
ఏం
ఇది బెంటెన్ వాచ్ లా పట్టేసుకున్నాను. గాలిలోనే తేలాడు బెంటెన్ వాచ్ రా.
సరే మా ఇంటికి తీసుకెళ్దాం.
ఎవరు ఆంటీ ఇప్పటికి 1 2 కుక్క 1 2 3 4 4 జంతువులు ఉంది ఇంట్లో.
నీతో లేకలేకపోతాడు అందుకే వీయొద్దు అంటున్నాడు అజ్జు.
ఆయన కింద దింగు ఫస్ట్.
అయ్యో సారీ సారీ.
నడిచింది అది టైగర్ మ్యాన్ ఆడు, హెడ్ అన్నిటికీ హెడ్ ఆడే.
వాడేంటి మరి అలా? ఎవడు
అమ్మో వాడి దగ్గరికి వెళ్ళొద్దు, వాడు డైసింగ్ కొట్టిండు ఇందాక.
వాడు గోడ మీద ఉన్నాడు.
ఈ మొత్తానికి
గోడ మీద ఎగిరికా వద్దిగా.
నేను మట్టగిట్ట దొరక.
ఏయ్
27 పెళ్ళిళ్ళకి
ఏమో అంటుంది మనకి వినిపిలే.
నాకు కూడా వినిపిలే, నాకు కూడా వినిపిలే.
లే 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 లే, గోడ మీద గిరిక అంతే, సింపుల్.
అక్కడ చూడిపి, ఇది
అది వెళ్ళిపోద్ది గోడ దూకి, జాగ్రత్త.
మా కూతురు
మా ఇంకో కూతురు పడుకుంది ఒరేవాడు.
ఓడివాడా? సరే సరే కాదు, మీరు అడగమన్నట్టే నేను అడిగాను.
పడుకుందంట.
యాక్చువల్లీ సబ్స్క్రైబర్ కూడా అడిగారు మీ పెళ్ళి ఎప్పుడు అని, అందుకని అడిగాను అడిగారు. సో మనవి గాళ్ళు పైన కనబడు
సరే మన పెళ్ళి విజయవాడలో హైదరాబాద్లో
గాల్లో తేలినట్టుంది.
మనం బీచ్లో చేసుకుందాం.
బీచ్లో, ఏ బీచ్లో
బీచ్ కాదు, బీచ్ పక్కన బాత్రూమ్ తీసిన దాంట్లో కోసం,
గోవా బీచా?
గోవా బీచ్, మెరీనా బీచ్ లో చేసుకుందాం.
దాంట్లో నువ్వు ఇట్లా కూర్చొని ఇట్లా కూర్చుంటా. మెరీనా స్పెల్లింగ్ చెప్పు గట్టిగా ఆగు బాయ్.
MERINA
అయ్యో అయ్యయ్యో మెరీనా,
కరెక్ట్
MERINA
నేను మ్యాగీ స్పెల్లింగ్ అడగట్లే, మెరీనా.
చెప్పినారా గొల్లి?
మెరీనానే.
MAGGI. మా అమ్మ ఇల్లాక నీకు చెప్తా.
అది మ్యాగీరా?
సరేలే అనుకో, మేము ఇద్దరం చేసుకుంటాం. మేము మా అమ్మని మమ్మీ నేను మాట్లాడతా,
నాతో మాట్లాడాలా ఎందుకు?
కొడుతుంది
మ్యాగీ స్పెల్లింగ్ చెప్తా.
సరే అంటే వద్దు అంటే కొడుతూ అంటే వద్దు.
కొడుతుంది ఆంటీ, కొడుతుంది. ఉండని మీరు ఉండాలా?
సో గాయ్స్ వీడియో అయితే చూశారు కదా.
నేనున్నా లేకపోయినా కొట్టింది పండు, ఎవరికి భయపడదుగా.
సో మా అత్తగారితో అలా అలా సరదాగా, అంటే అత్తగారు నాకు ఒక్కసారి subscribe to Mr Ajay official అనండి.
Subscribe to Ajju Pandu.
Subscribers to Ajju Pandu,
అట్లుంటే
Mr Ajay official Pandu రచ్చా అజ్జుతో మచ్చా.
mister Ajay official, పండితరచ తగ్గేదేలే మచ్చ, అగ్గితో మచ్చ.
తగ్గేదేలే రచ్చ.
సో గాయ్స్ ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పండునైతే అడగాల్సిన అడిగేసిన, ఇంకెందుకు నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేద్దాం.
నేను చేసుకోను, బాయ్.
Take bye.